హలో హాయ్ అండి, welcome to my channel. మనం ఈరోజు కరకరలాడే chekka pakodi చేసుకుందామండి. చూడండి ఎంత క్రంచీగా ఉందో, చాలా క్రంచీగా ఉంది, గుల్ల గుల్ల కూడా వస్తుందండి. ఇప్పుడు బాక్స్ కానీ ఈవినింగ్ snacks కానీ చాలా బాగుంటుందండి. ఈ రెసిపీని మనం ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు ముందుగా ఒక కప్పు పుట్నాలు తీసుకొని దీన్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులోకి 2 కప్పుల బియ్యపిండి వేసుకోవాలండి. ఇది పొడి బియ్యపిండి, నానబెట్టి ఏం లేదు, పొడి బియ్యపిండి అండి ఇది. ఇలా 3 కప్పులు వేసుకోవాలండి. ఒక కప్పుకి 3 కప్పుల బియ్యపిండి తీసుకోవాలి. ఇప్పుడు ఇందాక మిక్సీ చేసుకున్నాం కదండి, అది ఈ పొడి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ వాము. ఇప్పుడు ఇది బాగా కలుపుకోవాలి. ఇలా అన్నీ మిక్స్ అవ్వాలండి. ఇప్పుడు ఇందులోకి వేడి చేసిన ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వలన చాలా క్రంచీగా వస్తాయండి ఇవి. లేకపోతే నెయ్యి కూడా వేసుకోవచ్చు మీ దగ్గర ఉంటే. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి, బాగా మిక్స్ అవ్వాలండి. బాగా కలిపిన తర్వాత ఇలా ప్రెస్ చేసి ఒక ముద్దలాగా రావాలి, అలా కలపాలండి. చూడండి, ఇలా ముద్దలాగా రావాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకుందామండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. మనం చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి, చాలా గట్టిగా కాకుండా మెత్తగా కాకుండా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు ముద్దలాగా చేసుకుని మనం సైడ్ పెట్టుకుందామండి. ఇప్పుడు chekka pakodi చేసుకోవడానికి ఇలాంటి బిళ్ళ తీసుకోవాలండి. చాలా పలుచగా వస్తుంది. ఈ బిళ్ళని మనము ఇందులోకి వేసుకుని ఇందులో చేసుకోవాలి. ఇందులోకి ఇందాక నేను యూజ్ చేశానండి, అందుకనేసి పిండి అలానే ఉంది లోపల. ఇప్పుడు చిన్న ముద్దలాగా తీసుకొని దీన్ని రోల్లో పెట్టుకోవాలండి. ఇది ఇంకొకసారికి అలానే ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిందండి. ఇందులోకి ఇవి chekka pakodi వేసుకుందాము. ఎక్కువ వేసుకోకూడదండి, ఎంత పడితే అలా వేసుకోవాలి, లేకపోతే అతుక్కొని పోతుంది. ఇవి దాన్ని కదిలించకూడదు, మామూలుగా అదే పైకి వచ్చేస్తుందండి.
నూనె బాగా వేడే ఉండాలండి, లేకపోతే అతుక్కొని పోతుంది పెనంకి. ఇప్పుడు ఒక సైడ్ కాలిన తర్వాత మనము తిప్పేసుకోవాలండి. ఇవి బాగా వేగాయండి. ఇప్పుడు మనము సపరేట్ చేసుకుందాము.